హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ ఆడది, రచన సోమంచి ఉషారాణి గారు. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? కథలోనికి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలపండి. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? అమ్మా, బామ్మ ఎక్కడికి వెళ్తుంది? బట్టలు సర్దుకుంటూ కళ్ళు తుడుచుకుంటుంది. ముద్దుగా అడుగుతున్న చిన్నుని కసురుకుంటూ వెళ్ళి మీ బామ్మనే అడుగు అంది హరిత. చిన్ను చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ బామ్మ దగ్గరికి వెళ్ళి, బామ్మ ఊరెడుతున్నావా, మళ్ళీ ఎప్పుడొస్తావు అడిగాడు ముద్దుగా. శాంతమ్మకి కడుపు చెరువై దుఃఖం ముంచుకొచ్చింది. కన్నీటి కాలువలకు అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నిస్తూ మనవడిని ముద్దాడి, నువ్వు బాగా చదువుకొని పెద్దవాడి అయ్యాక వస్తాను అని ఇన్నాళ్ళుగా దాచిపెట్టిన తన బంగారు గొలుసు మనవడి మెడలో వేసింది ప్రేమగా. అమ్మా వెడదామా వచ్చాడు కొడుకు వేణు. తలూపి తన పెట్టె పట్టుకుని అతని వెనకే నడిచింది శాంతమ్మ. హరిత బయటకే రాలేదు. మౌనంగా ఆటో ఎక్కింది ఆవిడ. ఆటోలో కూడా ఏదో పరాయి వాళ్ళలా కూర్చున్నారు కానీ ఒకరినొకరు చూసుకోలేదు, మాట్లాడుకోలేదు. తల్లి కొడుకులు సికింద్రాబాద్ స్టేషన్ నుండి హైదరాబాద్ వస్తుంటే సికింద్రాబాద్ కేంద్ర కారాగారం వస్తుంది. దానికన్నా ముందు హోమ్ ఫర్ the aged అని గేటు మీద అక్షరాలు చెక్కి ఉంటాయి. దానికి అంటే home jail for the aged కేంద్ర కారాగారము సికింద్రాబాద్కి పెద్ద తేడా ఏమీ లేదనిపిస్తుంది. నేరం చేసిన వాళ్ళు జైలుకెళ్ళినట్లే పిల్లలను కనిపెంచడం అనే మహానేరం చేసి హోమ్ కెడతారు మరికొందరు. లేకుంటే వృద్ధాశ్రమాల అవసరం ఏముంది? ఆశ్రమంలో తల్లిని చేర్పించి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, ఏమైనా అవసరమైతే ఫోన్ చే అని మాట మాత్రమైనా చెప్పకుండా వెళ్ళిపోయాడు వేణు. కరడు కట్టిన గుండెతో మౌనంగా నిమిత్ర మాతృరాల్లా నిలబడిపోయింది శాంతమ్మ. నీకు ఆడపిల్ల పుట్టిందని పదకొండో రోజు బారసాల చేసుకుంటారా అని మీ మామగారు ఉత్తరం రాశారు. కొడుకు రాగానే మూతి తిప్పుతూ చెప్పింది పార్వతి. ఆడపిల్ల పుట్టడం ఆవిడకి నచ్చలేదు. బారసాల లేదు, గీరసాల లేదు, నాకు సెలవు లేదన్నానని రాసిపడేయ్, నేను క్యాంపుకెడుతున్నాను, పది రోజుల దాకా రాను అని కృష్ణకాంత్ విసురుగా లోపలికి వెళ్ళి బట్టలు సర్దుకోసాగాడు. ఇంటికి మహాలక్ష్మి పుడితే తల్లి కొడుకు ఎలా మండిపడుతున్నారో శంకర్రావు గారు నిట్టూర్చారు. పైకి ఏమీ అనే ప్రయత్నం చేయలేదాయన. ఒకవేళ ఏమన్నా అన్నా రభస తప్ప ప్రయోజనము లేదు. అమ్మ నేను క్యాంపుకి వెడుతున్నానని విసురుగా వెళ్ళిపోయాడు కృష్ణ. మళ్ళీ ఎప్పుడొస్తావురా? పార్వతి మాట నోట్లోనే ఉండిపోయింది. అప్పటికే వెళ్ళిపోయాడు అతను. మీరేం మాట్లాడరేం? ఎక్కడికెడుతున్నావు, మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడగవలసిన బాధ్యత మీకు లేదా? భర్త మీద ఎగిరిపడింది. ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు నా మీద అరుస్తావేం? మీరు నా మాట అంటే అంత గౌరవిస్తే బారసాలకే వెళ్ళేవాళ్ళు అని విసుక్కుని అక్కడి నుండి వెళ్ళిపోయారు ఆయన. వాదన పెంచడం ఇష్టం లేక పిల్లాడు క్యాంపులంటూ ఎంత కష్టపడుతున్నాడో అని. లేదు బారసాలకెళ్ళే వారుట. బారసాల ఆడపిల్లకి బారసాల ఒకటి దండగా. వెనక పార్వతి సనుగుడు వినపడినా పట్టించుకోలేదు ఆయన కొడుకు. ఉద్యోగానికి క్యాంపులు ఉండవని, అతను ఎవరితోనో తిరుగుతున్నాడని కొడుకుని రెండు మూడు సార్లు మందలించినా ఉపయోగం లేకపోయింది. కొడుకు ఎవరి మాట వినిపించుకోడని, తన చేయి దాటిపోయాడని అర్థమైపోయింది ఆయనకి. ఆ విషయం భార్యకు చెప్పినా నమ్మదనో, ఆమె మనసు కూడా కష్టపెట్టడం ఎందుకనో ఊరుకున్నారాయన. ఒక ఆడదాని కడుపున పుట్టి మరో ఆడదాన్ని కట్టుకుని ఇంకో ఆడదానితో తిరిగే మగాడు తనకి ఆడపిల్ల పుడితే మాత్రం అసహ్యించుకుంటాడు. అది ఆడపిల్ల పుట్టినా మగపిల్లాడు పుట్టినా అందుకు కారకుడు మగాడే అని తెలిసి కూడా మూర్ఖంగా ప్రవర్తించడం సృష్టి వైచిత్రి. కృష్ణ క్యాంపులో ఉన్నాడని బారసాల ఇప్పుడు కుదరదని అత్తగారు రాసిన ఉత్తరం చదివిన దగ్గర నుండి సత్యవతి మనసు మనసులో లేదు. పాపం భర్త తీరిక లేకుండా ఎంత కష్టపడుతున్నాడో, తను కూడా దగ్గర లేదు అని జాలిపడిందే కానీ ఆడపిల్ల పుట్టినందుకే బారసాలకు రాలేదని, సార్థక నామధేయుడని ఊహించలేకపోయింది. మూడో నెల ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెళ్ళి భర్తకి సేవలు చేస్తానని అమాయకంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆడవాళ్ళ అమాయకత్వాన్ని, అనురాగాన్ని మగవాడు తనకు అనుకూలంగా మార్చుకునే అవకాశవాదిగా మారిపోవడంలో ఆశ్చర్యం లేదు ఇటువంటి ఆడవాళ్ళు ఉన్నంతకాలం. అలా పుట్టిన ఆ పిల్లకి పుట్టిన దగ్గర నుండి అన్నీ ఎదురు దెబ్బలే. ఆ పిల్లకి బారసాల ఆ తర్వాత కూడా జరగలేదు. శాంతమూర్తి అయిన సత్యవతి తన కూతుర్ని శాంత అని పిలుచుకునేది. సంటి పిల్లని తీసుకువచ్చిన ఆమె ఆమెకి మంగళహారతులు ఇవ్వలేదు సరికదా, పసిపిల్ల ఇంటికి వచ్చిందన్న సంతోషమే లేదు ఎవరికి. ఎలా ఉన్నావమ్మా అని శంకర్రావు గారైనా పలకరించారు. కానీ పార్వతి అటువైపే చూడలేదు. సత్యవతి మొదట చిన్నబోయినా సర్ది చెప్పుకుని తన పని చేసుకోసాగింది. కృష్ణ వచ్చాక సంబరంగా ఎదురెళ్ళింది. ఎలా ఉన్నారు, ఏమిటింత చిక్కిపోయారు, మన అనురాగాల తొలిపంటని చూడాలనిపించలేదా అంది బొంగమూతి పెట్టి. సారీ సత్య, ఈ మధ్య క్యాంపులు ఎక్కువైపోయాయి, నువ్వు కూడా లేవని ఒప్పుకున్నాను. వేళకి నిద్రాహారాలు ఉండవు మరి, నువ్వు వచ్చావుగా ఇంకా తగ్గించుకుంటాను సరేనా అన్నాడు సత్యవతి బుగ్గ మీద చిటికేస్తూ. ఇటువంటి భర్తలకి భార్యలను పడగొట్టడం వెన్నతో పెట్టిన విద్య. ఆ మాత్రానికే కరిగిపోయి ఇన్నాళ్ళు తన భర్త తనని పిల్లని చూడ్డానికి రాలేదన్న విషయాన్ని అవలీలగా అవలకు నెట్టేసి తమ తొలివలుపు పంటని ఆనందంగా చూపించింది అతనికి. తన ఇష్టాన్ని కప్పిపుచ్చుకుంటూ, చంటి పిల్లల్ని ఎత్తుకోవడం నాకు చేత కాదు బాబు, చాలా అందంగా ఉంది నీలానే నవ్వాడు కసిగా. ఆ మాత్రానికే మురిసిపోతూ, మన చిట్టి తల్లికి పేరేం పెడతాం అంది సత్యవతి సంబరంగా. నీ ఇష్టం, నువ్వే పేరు పెడితే కాదంటాను. సరే స్నానం చేసి వస్తాను, వడ్డించేయి, ఆకలి దంచేస్తుంది అని బాత్రూంలో దూరాడు. పాపం భర్తకి ఎంత ఆకలిగా ఉందో, తను అనవసరంగా కబుర్లు చెప్తూ కూర్చుంది అని తనని తాను తిట్టుకుని వడ్డించడానికి వంటింట్లోకి వెళ్ళింది సత్యవతి. అప్పటి నుంచి బిడ్డ మీద తనకున్న ఇష్టాన్ని భార్యకు తెలియకుండా తిప్పికొడుతూ తన తిరుగుళ్ళకి క్యాంపులకి పేరు పెట్టి క్యాంపులని పేరు పెట్టి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఎంతో కష్టపడిపోతున్నట్టు మాట్లాడేవాడు. కృష్ణ మాటల్లోని టిక్కల్ని కనిపెట్టే తెలివితేటలు సత్యవతికి లేవని కృష్ణకి తెలుసు. అలా తిరిగి వచ్చినప్పుడల్లా ఏ గాజు గాజు గాజులో పూస సెట్లో తెచ్చిచ్చేసరికి అతనికి తన మీద ఎంత ప్రేమో అని పొంగిపోయేది. ఆడపిల్ల పుట్టిందని అత్తగారు సాధించినా అలసిపోయి వచ్చిన భర్తకి చెప్పడం ఎందుకని తనే సర్దుకుపోయేది. పాపాయి ముచ్చట్లన్నీ మామగారితో చెప్పి మురిసిపోయేది. ఈ అమాయకురాలను ఆ భగవంతుడే రక్షించాలి అని ఆయన ఓపిగ్గా విని ఆ ఆనందంలో తను పాలు పంచుకునేవారు. అలా కన్నతండ్రి అనాదరణకు గురైన శాంతకి స్కూల్లో చేరే వయసు వచ్చింది. శంకర్రావు గారే అక్షరాభ్యాసం చేయించి మంచి కాన్వెంట్లో చేర్పించారు. ఆడపిల్లకంత డొనేషన్ కట్టి ఫీజులు కడుతూ కాన్వెంట్లు ఎందుకని, ఏ గవర్నమెంట్ స్కూల్లోనో చేర్ చేర్చాల్సిందని తండ్రి దగ్గర గొనకాడు కృష్ణ. ఆయన వినిపించుకోలేదు. గట్టిగా నవ్వినా మాట్లాడినా కృష్ణ కోపంగా చూసేవాడు. దాంతో శాంతకి మాట్లాడడం తగ్గిపోయింది. సార్థక నామధేయురాల్లా మౌనంగా ఉండిపోయేది. ఏమైనా అడిగితే సమాధానం చెప్పేది, లేకపోతే చదువుకుంటూ కూర్చునేది. ఎన్ని మార్కులు వచ్చాయో చూడకుండానే రిపోర్టు మీద సంతకం చేసేవాడు. తండ్రి అభినందన కోసం ఎదురు చూసేది శాంత. శాంతకి భరతనాట్యం నేర్చుకోవాలని ఉండేది. ఆ రోజుల్లో టీవీలో ఇన్ని ఛాన్సులు ఉండేవి కావు. ఈ పిచ్చిగంతులు లేవు. ఎప్పుడైనా సినిమాల్లోనూ టీవీల్లోనూ భరతనాట్యం వస్తే కళ్ళప్పగించి చూసేది. ఒకసారి తల్లి చేత తండ్రిని అడిగించింది శాంత. అమ్మాయి డ్యాన్స్ నేర్చుకుంటుందటండి అంది సత్యవతి మెల్లగా. చష్, బుద్ధిగా చదువుకోక ఆడపిల్లకి ఈ డ్యాన్సులు ఎందుకు? అది కాదు సత్య, స్టేజ్ ఎక్కి గంతులేస్తే పెళ్ళవుతుందా? మన పరువు ఏమవుతుంది? నువ్వే ఆలోచించు. మొదట కష్టమన్న తర్వాత నిర్ణయాన్ని భార్యకి వదిలేస్తున్నట్లు తప్పించుకున్నాడు. శాంతకి అది కుదరని పని అని అర్థమైపోయింది. తాతగారు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. నాయనమ్మ సరే సరి. స్కూల్లో ఆటల మీద తన దృష్టిని సారించింది శాంత. ఆటల్లో ఫస్ట్ వచ్చేది. ఏ గేమ్లో అయినా ఆమెని ఓడించడానికి మిగతా పిల్లలు ప్రయత్నించేవారు, పోటీ పడేవారు. శాంతకి తమ్ముడు పుట్టడంతో సత్యవతికి శాంత కబుర్లు వినే తీరిక ఉండేది కాదు. తండ్రి ఎప్పుడూ తమ్ముడిని ముద్దు చేసేవాడు. నాయనమ్మ కూడా మనవడు పుట్టాక వాణ్ణి తెగ ఎత్తుకుని ముద్దులాడేది. చిన్నబోయిన శాంతమొహం చూసి తాతగారు ఆమె స్కూలు కబుర్లన్నీ చెప్పించుకుని ఓపిగ్గా వినేవారు. ఉత్సాహంగా చెప్తున్న శాంతని ప్రోత్సహించేవారు. అందుకే తనకు వచ్చిన బహుమతులన్నీ మొదట ఆయనకే చూపేది. పేరెంట్స్ డేకి మొదట తల్లి వచ్చేది. తమ్ముడు పుట్టాక తల్లి కూడా రావడం మానేయడంతో ఆమెకు చాలా కష్టం వేసింది. రాష్ట్ర స్థాయి క్రీడల పోటీకి తమ స్కూలు తరపున శాంతని పంపించడానికి నిర్ణయించారు కాన్వెంట్ వాళ్ళు. తల్లిదండ్రుల అనుమతి కోసం ఇంటికి లెటర్ పంపించారు. చీచీ, ఆడపిల్లేంటి, ఆటల పోటీలంటూ ఊరేగడమేమిటి, నేను ససేమిరా ఒప్పుకోనని నానా గొడవ చేశాడు కృష్ణ.
సత్యవతికి కూడా ఆ మాటలు నిజమేననిపించడంతో శాంత ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్లయింది. కన్నీళ్లు పెట్టుకోవడం తప్ప తల్లిదండ్రులను ఎదిరించడం ఆమెకి అలవాట్లేదు. మరి శంకర్రావు గారు నచ్చజెప్పబోయినా మిగతా వాళ్ళదే మెజారిటీ కావడంతో లాభం లేకపోయింది. అప్పటి నుంచి శాంత ఆటలే వదిలేసింది. చదువులోనూ డల్ అయిపోయింది. మంచి మార్కులు రాకపోతే చదువు మాన్పించేస్తానని తండ్రి బెదిరించడంతో కష్టపడి చదవడానికి ప్రయత్నించేది. కానీ చదివినవన్నీ మర్చిపోయేది. పరీక్ష సమయానికి జ్ఞాపకం వచ్చేవి కావు. అలా చదువులోనూ వెనకబడిపోవడంతో చదువు మానిపించేశాడు కృష్ణ. ఇంట్లో పనంతా ఆమె నెత్తిన పడింది. నాయనమ్మకు ఒళ్ళు బాగుండకపోవడం, తల్లి అనారోగ్యం, ఇంటిడి చాకరీ ఓపిగ్గా చేసేది. తమ్ముడు రవి ఆమె మీద అథారిటీ చేసేవాడు, కొట్టేవాడు. ఆమె మౌనంగా అన్నీ భరించేది. ఏదైనా వస్తువు పాడు చేసినా తండ్రి రాగానే అక్కే పగలగొట్టిందని కంప్లైంట్ చేసి తిట్టించేవాడు. అందరి గారాబంతో సరిగ్గా చదువుకోకపోయినా తండ్రి ఏమీ అనకపోవడం శాంతికి బాధ కలిగించేది. కృష్ణ ఇష్టం వచ్చినట్లు తిరిగిన తిరుగుళ్ళకి ఫలితం అతనితో పాటు అతని భార్య కూడా అనుభవిస్తుంది. ఏవో మందులు మింగుతూ డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకున్నారు. కృష్ణ ఏదో ఆఫీస్కి వెళ్ళొస్తున్నాడు. కానీ సత్యవతి ఎప్పుడూ మూలుగుతూ మంచం మీద పడి ఉండేది. ఆమెకి పిల్లల మీదే కాదు అన్నిటి మీద ఉత్సాహం తగ్గిపోయింది. ఇంత బాధపడుతున్నా భర్త గురించి చెడుగా అనుకోవడానికి కానీ ఆలోచించడానికి కానీ ఆమెకి మనసు ఒప్పేది కాదు. అంతా తన కర్మ అనుకునేది పిచ్చి సత్యవతి. శాంత పెళ్లి కూడా ఆమె ఇష్టప్రకారం జరగలేదు. ఎవరో దూరపు చుట్టాలు శాంత నెమ్మది పనితనం చూసి తమ వెర్రిబాగుల కొడుక్కి కానీ కట్నం తీసుకోకుండా చేసుకుంటామని వచ్చారు. ఎలాగో ఒకలాగా ఆడపిల్లను వదిలించుకోవాలనే అనుకునే కృష్ణ ఈ పెళ్లికి వెంటనే ఒప్పుకున్నాడు. సత్యవతికి ఇష్టం లేకపోయినా భర్తను కాదనే శక్తి లేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో శాంత తల వంచింది. అలా వంచిన తల తిరిగి ఎత్తే సందర్భమే రాలేదామెకు. భర్త గురునాథం పెట్టిముట్టి చేష్టల్ని భరించి అతన్ని మామూలు మనిషిని చేయాలన్న ప్రయత్నాలు ఫలించలేదు సరికదా, ఆ వెర్రివాడితో ఎలా అవస్థ పడతావు, తనకి లొంగిపోమ్మని బావగారి వేధింపులు ఎక్కువయ్యాయి. అత్తగారి సాధింపులు సరే సరి, మామగారి చాదస్తాలు, ఆడపడుచు అదిలింపులు, మరిదిగారి మందలింపులు, ఇన్ని కష్టాల మధ్యలో నిలతప్పడం ఆమెకి రవ్వంత ఊరటనిచ్చింది. అందరి నోళ్ళు మూయించే అవకాశం వచ్చి వచ్చిందనుకుందే కానీ మరింత అనుమానాలకు దారితీస్తుందని ఊహించలేదు. అన్ని అవమానాల్ని దిగమింగి కొడుక్కి జన్మనిచ్చింది. కొడుకుని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది. ఎవరేమన్నా కొడుక్కి ఏ లోటు జరగకుండా, కొడుకు చిన్నబుచ్చుకోకుండా ఉండాలని కాయా కష్టం చేసి హాస్టల్లో పెట్టి చదివించింది. ఎవరింట్లో ఏ అవసరం వచ్చినా వాళ్ళకు సాయం చేస్తూ వాళ్ళు ఇచ్చే తృణమో పణమో తీసుకుని కొడుక్కి పంపేది. తను పడే కష్టం కొడుక్కి తెలియకూడదని సెలవుల్లో కూడా ఇంటికి రావద్దని చెప్పాలనుకునేది. కానీ ఇంటికి రాక ఎక్కడికి పెడతాడని కష్టసుఖాలు తెలుసుకుంటే మంచిదని ఊరుకునేది.
కొడుకు సెలవులకు వచ్చినన్నాళ్ళు ఆప్యాయంగా ఇష్టమైనవి వండి పెట్టేది. కావలసినప్పుడు డబ్బు అడగడం తప్ప తల్లి కష్టాన్ని పట్టించుకున్నట్లు కనబడేవాడు కాదు వేణు. వేణు పెద్ద చదువులు చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకున్న నాడు తన కలలకు కలలన్నీ నిజమయ్యాయని జీవితంలో మొదటిసారి సంతోషంతో పొంగిపోయింది. తన భర్తను తీసుకుని కొడుకు ఉద్యోగం వచ్చిన ఊరికి వెళ్ళి ప్రేమగా వండి పెడుతూ కొడుక్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని, మనవలతో ఆడుకోవాలని ఆశపడింది శాంతమ్మ. తను ఉద్యోగం చేసే ఊళ్ళో అద్దెలెక్కువని తల్లిదండ్రులను తీసుకురాకపోవడమే తనకు కాక తను ఎవరో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని ఉత్తరం రాసి పడేశాడు. ఆ ఉత్తరం చూసి శాంతమ్మ మొదటిసారి కుంగిపోయింది. వెన్ను విరిగినట్టు వంగిపోయింది. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాల్ని అవమానాల్ని ఎదుర్కొన్న శాంతమ్మ గుండె దిటవు చేసుకుంది. కొడుకు పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని మనసారా ఆశీర్వదించింది శాంతమ్మ. భర్త అనారోగ్యంతో మంచం పట్టడంతో అతనికి సేవలు చేస్తూ కొడుకు సంసారం ఎలా ఉందో చూడాలన్న కోరిక మనసులోనే అణుచుకుంది. భర్త చనిపోవడంతో శాంతమ్మ అతని కర్మకాండలకు వచ్చిన కొడుకుతో వెడదాము అనుకుంది. కొడుకు మాట వరుసకు కూడా తనతో రమ్మనకపోవడం ఆమె ఆశ నిరాశైంది. తనే నోరు తెరిచి అడిగింది, బాబూ నేను నీతో వచ్చేస్తాను, ఇంకెక్కడ ఏముంది, నీకు మీ ఆవిడకి వండి పెడుతూ మనల్ని చూసుకుంటాను. వేణు హరిత కేసు చూశాడు. హరిత భర్తను పక్కకి పిలిచి, రానివ్వండి, ఇంట్లో పని మనిషికి అయ్యే ఖర్చులు తప్పుతాయి, లోకానికన్నా కన్నా కొడుకు కోడలు వదిలేశారన్న నింద మనకి తప్పుతుంది అని అత్తగారిని అత్తగారిలా చూడలేని అహంభావంతో చెప్పింది. ప్రేమ మైకంలో పెళ్ళం చెప్పిన దానికి తలాడించే వేణు లాంటి వాళ్ళు ఉన్నంత వరకు హరిత లాంటి కోడళ్ళు, శాంతమ్మ లాంటి అత్తగారులు ఉంటూనే ఉంటారు. ఇంటి పనంతా తన మీద వేసి కొడుకు కోడలు హాయిగా తిరుగుతుంటే సంతోషించిందే కానీ ఒక్క మాట అయినా ఆప్యాయంగా మాట్లాడడం లేదని చిన్నబుచ్చుకోలేదు. జరిగిన గతమంతా కళ్ళ ముందు తిరుగుతుంటే కళ్ళు తిరిగి క్రింద పడిపోయింది శాంతమ్మ. ఆమెనే పరిశీలిస్తూ అక్కడే కూర్చున్న సుందరమ్మ గబుక్కున లేచి అక్కడున్న అధికారికి తెలియజేసింది. శాంతమ్మ మొహం మీద నీళ్లు జల్లి లేపి ఆమె తేరుకోవడానికి వేడివేడిగా టీ ఇచ్చారు. టీ తాగాక శాంతమ్మ తేరుకుంది. సుందరమ్మ, ఆమెని నీ గదిలోకి తీసుకెళ్లి విశ్రాంతి తీసుకొని నీ ప్రశ్నలతో ఆమెను వేధించకు సుమా అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారాయన. సుందరంతో కలిసి శాంతమ్మ తన మంచం దగ్గరికి వచ్చింది. తన పెట్టె అక్కడ సెల్ఫ్లో పెట్టుకుని మంచం మీద కూర్చుని సుందరమ్మని చూసి స్నేహంగా నవ్వింది. మీ శరీరం కన్నా మనసు బాగా అలసిపోయినట్లుంది. ఏమీ ఆలోచించకుండా కాసేపు పడుకోండి, భోజనం సమయానికి లేపుతాను. ఇక్కడ తోట పని భజనలు చాలా ప్రశాంతంగా గడిచిపోతుందిలే. గొంతు తగ్గించి ఆ సంసార జంజాటం కన్నా ఇదే నయం అనిపిస్తుంది చెప్పింది సుందరమ్మ. ఇంతవరకు తను ఒక్క మాట మాట్లాడకపోయినా ఆమె చూపించే అభిమానానికి శాంతమ్మ మనసు తేలికపడింది. ఇక్కడికి వచ్చాక అందరూ ఇలాగే ఉంటారేమో అనుకుని కళ్ళు మూసుకుంది శాంతమ్మ. మొన్న పులిహారలో వేయవలసిన పోపు పరమాన్నంలో వేశారు. కాఫీ పొడి వేయడానికి టీ పొడి వేస్తారు. ఒకరోజు పాలు తోడు పెట్టమంటే మర్చిపోతారు. కూరలో అసలు ఉప్పు వేయడమే మర్చిపోతారు. పులుసులో రెండుసార్లు వేస్తారు. రేపు కూరపొడి అనుకుని ఏ ఎలకల ముందో వేస్తే అందరం చచ్చి ఊరుకుంటాం. పిల్లవాడి పాలలో ఏమైనా కలిపితే అమ్మో ఈవిడ్ని భరించడం ఇక నా వల్ల కాదు. ఈవిడ మతిమరుపుతో మనం చావు కొని తెచ్చుకోలేం కదా. ఈవిడ్ని తీసుకెళ్ళి ఆ వృద్ధాశ్రమంలో చేర్పిస్తే కానీ నేను పచ్చి మంచినీళ్ళు ముట్టను. కంట్లో పువ్వుకో మతిమరుపుకో వాళ్ళే. శాంతమ్మ, గతాన్ని తలుచుకుని బాధపడకని మర్చిపోయి హాయిగా నిద్రపో. రేపు మాట్లాడుకుందాం. నీ కడుపులో బాధ చెప్పుకుంటే కొంత దుఃఖం తగ్గుతుంది. నాకు తెలుసు. ఈ రోజుకి విశ్రాంతి తీసుకో. ఆప్యాయంగా తల నిమురుతూ కళ్ళు తుడుస్తుంటే తల్లి ప్రేమ గుర్తు వచ్చి ఆమె ఒళ్ళో పడుకున్నట్లే ప్రశాంతంగా నిద్రపోయింది శాంతమ్మ. సుందరమ్మ విరక్తిగా నవ్వుకుంది. ఏ స్త్రీ చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం? స్త్రీ జాతి సమస్తం పరపీడన పరాయణత్వం. తనకి ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, తోబుట్టువులు అందరూ ఉండి కూడా ఎవరూ లేరని చెప్పి ఇక్కడ చేరింది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? తనే కాదు, ఇక్కడ చేరే వాళ్ళందరిది ఒక్కొక్కరిది ఒక్కో కథ. వినడానికి బాగానే ఉంటాయి, అనుభవిస్తేనే తెలుస్తుంది అదెంత నరకమో. ఏదైనా తన దాకా వస్తే కానీ తెలియదని పెద్దలు ఊరికే అనలేదు. హరిత ఆఫీసులో బిజీగా ఉంది. తల్లి దగ్గర నుండి ఫోన్ వచ్చింది, సాయంత్రం ఇంటికి వచ్చే ముందు ఒకసారి వచ్చి వెళ్ళమని. హరిత భర్తకి తను తల్లి దగ్గరికి వెడుతున్నట్లు ఫోన్ చేసి స్కూల్కి వెళ్ళి బాబును తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. వచ్చావా అమ్మా? ఏరా కన్నా, ఎలా ఉన్నావు? మనవడిని దగ్గరకు తీసుకుని అల్లుడుగారు ఎలా ఉన్నారు అంది సుమిత్ర. అందరూ బాగానే ఉన్నారు, కానీ నువ్వేమిటమ్మా ఇలా అయిపోయావు? ఎందుకు రమ్మని ఫోన్ చేశావు? ఎలా ఉన్నావోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా? హరిత గబగబా అంటూ ఉంటే సుమిత్ర అదోలా చూడడం హరిత గమనించలేదు. ఏం చెప్పమంటావమ్మా, నాకు లంగ్ క్యాన్సర్ కదా. ఇది కీ తగ్గే ఇది తగ్గేది ఎలాగూ లేదు. దీనికి వేలకు వేలు పోసి వైద్యం చేయించడం ఎందుకు? ఆవిడని తీసుకెళ్ళి క్యాన్సర్ హాస్పిటల్లోనూ చేర్పించి చేతులు దులుపుకోండి. ఈవిడకి చాకరీ చేయడం నా వల్ల కాదమ్మా అంది మీ వదిన. తల్లి ఎక్కి పడుతుంటే హరితకి కడుపు మండిపోయింది. వదిన అంత మాటందా? అన్నయ్య ఊరుకున్నాడా? చిన్నప్పుడు వాడికి అనారోగ్యం వస్తే కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎలా చూసుకున్నావో మర్చిపోయాడా? రాని అడుగుతాను అంది ఆవేశంగా. ఏం లాభం లేదమ్మా, వాడు కూడా మీ వదిన పక్షమే. అది తానా అంటే వాడు తందానా అంటున్నాడు. నేను క్యాన్సర్ హాస్పిటల్లో చేరిపోయి చావో బతుకో అక్కడే. సుమిత్రకి దుఃఖం ఆగలేదు. హరిత కూడా ఏడుస్తూ, అమ్మా మా ఇంటికి వచ్చేయమ్మా, నేనుండగా నువ్వు దిక్కులేని దానిలా క్యాన్సర్ హాస్పిటల్లో చేరడమేమిటి అంది. అల్లుడు గారు ఏమంటారో, వాళ్ళ అమ్మగారిని ఆశ్రమంలో చేర్పించి నన్ను ఇంటికి తీసుకువెడితే? సుమిత్ర సందేహంగా చూసింది. ఏమీ అనరు. మా అత్తగారికి నీకు పోలికేమిటమ్మా? ఆవిడ మతిమరుపుతో కళ్ళు కనిపించక ఎన్ని పొరపాట్లు చేసిందో నీకు చెప్పను చెప్పాను కదమ్మా. అయినా దూరంగా హాస్టల్లో పెట్టి చదివించడంతో ఆయనకి తల్లి బల్లి లాంటి సెంటిమెంట్లు ఏమీ లేవులే, చాలా తేలిగ్గా చెప్పేసింది హరిత. అమ్మా అమ్మా, నువ్వు మామని ఆశ్రమానికి పంపించినట్లే అత్తయ్య కూడా అమ్మమ్మని పంపించేస్తుందట. ముసలాళ్ళందరూ అక్కడికే పోతారంట కదా. అమ్మ పెద్దయ్యాక నువ్వు కూడా వెళ్ళిపోతావా? చిన్ను ముద్దుగా అడిగినా చెంప మీద కొట్టినట్లు కోపంగా చూసింది హరిత. నవ్వుతున్న వదినకి గారికేసి, వదిన నీ కుళ్ళు బుద్ధంతా వాడికి ఇప్పటి నుంచే నేర్పిస్తున్నావా? మా అమ్మని నేను తీసుకువెడుతున్నాను. అమ్మా నీ పెట్టె సర్దుకో. ఆగవమ్మా అద్దమొగడా, ఎందుకైనా మంచిది ఒక్క మాట మీ ఆయనకు ఫోన్ చేసి చెబితే మంచిది కాదా? తీరా వెళ్ళాక కూడదు అంటే పాపం మీ అమ్మగారు ఏమైపోతారో అనుకో. హరిత వదిన జయంతి దీర్ఘం తీసింది. ఆయనేమీ అనరు, ఆ సంగతి నాకు తెలుసు. అందరూ నీలాంటి అన్నయ్య పొందారు లాంటి వాళ్ళే అనుకోకు. బావిలో కప్పల్లా హరిత తల్లిని కొడుకుని తీసుకుని ఆటో ఎక్కి వెళ్ళిపోయాక జయంతి, హరిత అన్నయ్య సుధాకరు పడి పడి నవ్వుకున్నారు. ఏమైనా నువ్వు మరీ సాహసం చేస్తున్నావు జయ. వాళ్ళ మధ్య గొడవ పెరిగి విడాకుల దాకా విడితే వెళ్ళని మనం లేమా? ఉన్న విషయం చెప్పేద్దాం. జయంతి చాలా తేలిగ్గా చెప్పేసింది. కానీ అన్నీ అనుకున్నట్లు జరగవని, ఒక్కోసారి తమాషాకి చేసేవని వికటిస్తే విషాదమే మిగులుతుందని తెలుసుకునేసరికి అంతా అయిపోతుంది. చూసావా వేణు, మా అన్నయ్య వదిన ఏం చేశారో? అమ్మకి క్యాన్సర్ అని హాస్పిటల్లో చేర్దామనుకున్నారు. అందులో తప్పేముంది? వేణు చాలా సీరియస్గా అన్నాడు. హరి హరిత హతాశురాలైంది. అది కాదు వేణు, హాస్పిటల్లో చేర్చడం కాదు, వదిలేద్దాం అనుకున్నారు. అందరూ నీలాగానే ఆలోచిస్తారని ఎలా అనుకున్నావు? అక్కడ ట్రీట్మెంట్ బాగా ఉంటుందని వేలకు వేలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ ఇప్పిందామనుకుంటే నువ్వు ఇక్కడికి తీసుకొచ్చావేమిటి? మన దగ్గర అంత డబ్బు ఎక్కడుంది? అయినా మీ వదిన హాస్పిటల్లో చేరుస్తానంది కానీ నీలా ఆశ్రమంలో చేరుస్తానలేదుగా. వేణు సీరియస్గా అంటుంటే హరిత విస్తుపోయింది. హరిత, వేణుయేనా ఇలా మాట్లాడేది? తల్లిని ఆశ్రమంలో చేర్పించినందుకు నిజంగా ఫీల్ అవుతున్నాడా? పోనీలేమ్మా, నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. నా మూలంగా మీ ఇద్దరూ దెబ్బలాడుకోవడం ఎందుకు? నేను వెళ్ళిపోతాను. సావిత్రి కళ్ళు తుడుచుకుంటూ పెట్టె తీసుకోపోయింది. నువ్వుండమ్మా, నువ్వు నా దగ్గరే ఉంటావు. ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. నేను సంపాదిస్తున్నాను. నీకు నా దగ్గర నిన్ను నా దగ్గర ఉంచుకుని వైద్యం చేయిస్తాను. హరిత తన నిర్ణయానికి తిరుగులేదన్నట్లు ఖచ్చితంగా చెప్పింది. నేనేనా సంపాదన లేనివాడిని? నేను వెళ్ళి మా అమ్మని తీసుకువచ్చి కంటి ఆపరేషన్ చేయించి మతిమరుపుకు మందిప్పిస్తాను. వేణు సీరియస్గాను తను చేసిన పనికి పశ్చాత్తాపంతోనూ అన్నాడు. మీ అమ్మని తీసుకువస్తే నీకు నాకు ఏ సంబంధం ఉండదు, ఆ విషయం మర్చిపోకు. హరిత రెచ్చిపోయింది. ఆ మాటే నేను అంటే? వేణు కూడా రెచ్చిపోయాడు. నిన్ను హాస్టల్లో పెట్టి చదివించిన ఆవిడకు కళ్ళల్లో ఒత్తులేసుకుని మమ్మల్ని గుండెల్లో పెట్టుకుని పెంచిన మా అమ్మకు పోటీయా? మా అమ్మ హాస్టల్లో పెట్టి చదివించిందనే నీకు తెలుసు. మా ఇంట్లో పరిస్థితిని బట్టి నేను ఇంట్లో ఉంటే చదువు సాగదని ఎంతో కష్టపడి అక్కడ ఇక్కడ పనిచేసి నన్ను హాస్టల్లో పెట్టి చదివించిందంటే నేను వృద్ధిలోకి రావాలనే, కానీ నన్ను దూరంగా ఉంచాలని కాదు. అందుకు ఆవిడెంత తల్లడిల్లిపోయిందో ఒక కన్న తల్లిగా నీకు నేను చెప్పక్కర్లేదనుకుంటాను. దుఃఖంతో వేణు గొంతు పూడిపోయింది. నిజానికి రోజూ గొడవలతో తల్లి నొచ్చుకోకూడదని ఆమెను ఆశ్రమంలో చేరిస్తేనే ఆమెకి తనకి మనశ్శాంతి దొరుకుతుందనే చేర్పించాడు. కానీ తల్లి మీద జాలి ప్రేమ లేక కాదు. అయితే మీ నిర్ణయం మారదన్నమాట, సీరియస్గా అంది. మారేదాన్ని నిర్ణయం అనరు, చపలత్వం అంటారు. మీకు ప్రేమించిన నాకన్నా మీ కన్నతల్లి ఎక్కువైనప్పుడు మన ప్రేమకు అర్థం లేదు, మన పెళ్ళికి పరమార్థము లేదు. గుడ్ బై అని బట్టలు సర్దుకోసాగింది హరిత. అమ్మా, నా మాట విను, నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. నేను ఇంకా ఎన్నాళ్ళో బ్రతుకును. సుమిత్ర ఎన్నో విధాల నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది. అమ్మా, నువ్వింకేం చెప్పకు. అయినా దెబ్బ కొట్టింది నా మీద కాదు, ప్రేమ మీద, నమ్మకం మీద. నా మనసు విరిగిపోయింది. ఇక ఎవరేం చెప్పినా అతకదు. తల్లిని కొడుకుని తీసుకుని బయలుదేరింది హరిత వెళ్ళిపోవడానికి. ఆగు బాబు, నా కొడుకు, ఈ ఇంటికి వారసుడు, వాడిని ఇక్కడ వదిలి వెళ్ళు కోపంగా అన్నాడు. బాబు నేను నవమాసాలు మోసి కన్న బిడ్డ. నా కొడుకు చిన్నపిల్లల దగ్గర నుండి చిన్నపిల్లలు తల్లి దగ్గర ఉండడమే సహజం. నీకు వారసుడు కావాలంటే మళ్ళీ పెళ్లి చేసుకో.
హరిత నిక్కచ్చిగా అంది. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే నీకు పుడతారు పిల్లలు. కానీ వీడు మాత్రం నా వంశోద్ధారకుడే అవుతాడు. వేణు, మళ్ళీ పెళ్ళి? నీలాంటి మగవాణ్ణి చూశాక కూడా మళ్ళీ పెళ్లి చేసుకుంటానా? నాకు పెళ్లి మీద ప్రేమ మీద కూడా నమ్మకం పోయింది. ఈ జీవితం ఇంతే. బాబుని వదిలేయ్ ప్లీజ్. నేను నిన్ను ఇంకేమీ అడగను. అహాన్ని చంపుకుని కాళ్ళ బేరానికి వచ్చింది. అమ్మా, నేను నీకు కావాలని ఉన్నట్లే నాన్నమ్మకి నాన్న కావాలని ఉండదా? మరి నాన్నమ్మని ఎందుకు నాన్న దగ్గర నుంచి పంపేశావు అనుకుని చిన్ను ప్రశ్నకు అందరూ తెల్లబోయారు. బాబు, నీకు అమ్మ కావాలా వద్దా? ముందుగా తేరుకున్న హరిత కోపంగా అడిగింది. నాన్నకి అమ్మ వద్దంటే నాకు వద్దు. బాబు ఏడుస్తున్న ఈ హఠాత్ పరిమాణాన్ని హరిత తట్టుకోలేకపోయింది. నీకు అప్పుడే అమ్మ వద్దుట్రా, వేలుడు లేవు వెదావా. ఆవేశంతో ఒళ్ళు మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు కొట్టసాగింది హరిత. వేణు తేరుకుని బాబుని విడదీశాడు. నీకేమైనా మతిపోయిందా? అభం శుభం తెలియని పసివాడిని ఎందుకు కొడతావు? కొడతానో చంపుతానో, వాడెంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. రేపో మాపో చావబోయే ఆ ముసలిదాన్ని నోర్మొయ్. భార్యని కొట్టడానికి చెయ్యెత్తిన వేణు ఫోన్ రింగ్ అవడంతో ఆగిపోయాడు. ఫోన్లో చెప్పింది విని అమ్మా అంటూ కుప్పకూలిపోయాడు వేణు. అతని దుఃఖానికి అంతం లేదు. ఏమైంది వేణు? అత్తగారి ప్రశ్నకి అమ్మకు హార్ట్అటాక్ వచ్చి నిద్రలోనే పోయిందట. ఆవిడని అక్కడ చేర్పించినందుకు నాకు జీవితాంతం మనశ్శాంతి దూరం దూరం చేసి వెళ్ళిపోయింది. అమ్మా అమ్మా, నాలాంటి కొడుకు సరైన శిక్ష విధించావమ్మా. హరిత వెళ్ళు, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో. నా తల్లిని దూరం చేసిన నిన్ను జీవితాంతం క్షమించలేను. వెళ్ళు, నీ కొడుకుని తీసుకుని వెళ్ళిపో. వాడిని కూడా తల్లి ప్రేమకు దూరం చేసి పాపం చేయలేను. అంతా వెళ్ళిపోండి ప్లీజ్ అమ్మా అంటూ ఏడుస్తూ కారెక్కాడు తల్లిని చూడటానికి కాదు, చావులోనే శాంతిని వెతుక్కున్న ఓ ఆడదాన్ని చూడటానికి. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you.